బలగం సినిమా మీద 2-3 సార్లు రివ్యూ రాసిన వాళ్లకు నా కామెంట్లు కూడా రాసిన. అట్లనే చింతకింది మల్లేశానికి సంబంధించి రాసిన, మన రఫీ తీసినటువంటి ఇంకెన్నాళ్లకు నేను రాసి, అది దక్కన్ ల్యాండ్లో మాత్రమే ప్రచురితమైంది. ఇవి మాత్రం ఏంటంటే ఫేస్బుక్లో మాత్రమే పెట్టగలిగిన, ఎందుకంటే మనము పంపిస్తే వాళ్ళకి రికమెండేషన్ చేస్తే ఈ పత్రికల వాళ్ళు వేస్తారు. నాకు అట్లాంటి ఓపిక లేదు. వాట్సాప్లో పంపితే వేస్తే వేస్తారు, లేకపోతే లేదనమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే telangana ఉద్యమం ఎందుకు సక్సెస్ అయింది, telangana రాష్ట్రం ఎందుకు వచ్చింది అంటే ప్రజల ప్రవేశం వల్ల, ప్రజలు వాళ్ళు వంట వార్పులు చేసుకొని రోడ్ల మీద పడడం వల్ల వచ్చింది. మరి మనకు ఇప్పుడు ఆ ప్రజలు రారు, telangana సినిమాకు సంబంధించినటువంటి ప్రజలు రావాలి. సినిమా ప్రజలు అంటే ఏంది? సినిమా టీజర్లలో లేదా సినిమా సక్సెస్ మీట్లలో, రజతోత్సవాల్లో, శతదినోత్సవాల్లో, అక్కడ జరిగేటువంటి మీటింగ్లలో telangana వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు, telangana వాళ్ళు గోయర్స్ ఎవరైతే చూస్తున్నారో సినిమాలు, నేను ఎక్కువ మంది అని ఆశించడం లేదు. ఇందాక ఒక ఆయన చెప్పిండు సినిమాకు నేను 30 లక్షల మంది, మన 30 కోట్లు 30 లక్షలు అక్కడ చూసిండ్రు అని చెప్పిండు. ఏది అక్కడ ఆంధ్ర ఏరియాలో, మన ఏరియాలో 12 లక్షలు 10 లక్షలు చూసిండ్రు అన్నారు. ఆ రేషియోలోనైనా మనకు టీజర్ మీట్స్లో కనపడాలి కదా. నీకు వాళ్ళు అక్కడ వచ్చినప్పుడే నీది ఈ పరిశ్రమకు కూడా, telangana పరిశ్రమకు కూడా, telangana భాషకు కూడా, telangana సంస్కృతికి కూడా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, యాక్టర్స్కు అందరికి కూడా ఒక ఇది సపోర్ట్ వస్తుంది. ప్రజల వల్లనే ఆ రోజున ఈ రాజకీయ నాయకులందరూ రోడ్ల మీదకి వచ్చిండ్రు. ప్రజలు రాకపోతే రాజకీయ నాయకులు ఎవరు రాకపోదురు. అది మళ్ళా 69 కంటే ఇంకా కిందికి పోయి చేస్తున్నా. అదేంటంటే బలగం సినిమా ఎందుకు సక్సెస్ అయింది, ఇది చింతకింది మల్లేశం ఎందుకు సక్సెస్ కాలేదు, ఈ రెండింటి మీద రివ్యూ రాసిన దీని గురించి ఆలోచించండి, ఎవరైనా రియాక్ట్ కండి.
మనకు జ్ఞానోదయం ఏంటంటే మనం చూసి చూడనట్టు అయ్యో అయ్యో కానీతి ఏమవుతుందో అనుకుంటా 11 ఏళ్ళు కాలయాపన చేసినాం. ఇంకా ఇట్లనే అంటే ఇట్లనే పోతుంది. నేను అనేది ఏంటంటే తెగించి వాయిస్ అన్ని ఇద్దాం గట్టిగా. వాని పోస్ట్ వద్దు, వాని అవార్డు వద్దు, ఏదొద్దు, ఫస్ట్ న్యాయం జరిగేదాకా గట్టిగా మాట్లాడదాం. ఇదే మనకు అవార్డు, ఇదే మనకు సాధనకు ఒక మార్గదర్శకంగా తీసుకోవాలి. ఈ వేదిక మీద అవకతవకలు జరగడానికి ఆపడానికే కదా మీ వేదిక. telangana పరిరక్షణ సమితి. రక్షించండి, telangana ఆగమైతుంది, రక్షించండి, మీతో మేమున్నాం. Thank you.